లేదని కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాగ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టింది. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాగ్ రూపొందించిన నివేదికను ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఈ ఉదయం శాసనసభలో ప్రవేశపెట్టారు. కాళేశ్వరం, ప్రాణహిత ప్రాజెక్టులు రెండింటికి కలిపి ఎనభై ఐదు వేలకు కోట్ల రూపాయలకు పైగా ఖర్చవుతుందని, పద్దెనిమిది లక్షలకు పైగా ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని భావించారని, అయితే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల ఖర్చు నూట ఇరవై రెండు శాతం పెరిగినా ఆయకట్టు మాత్రం యాభై రెండు శాతమే పెరిగిందని కాగ్ పేర్కొంది. ప్రస్తుతం కాళేశ్వరం నిర్మాణ వ్యయం లక్షా యాభై ఒక్క వేలకు పైగా కోట్ల రూపాయలుగా ఉందని పేర్కొంది. రీడిజైనింగ్ వల్ల ఇష్టారాజ్యంగా మార్పులు చేపట్టడంతో అప్పటికే ఖర్చు పెట్టిన ఏడు వందల అరవై ఏడు కోట్ల రూపాయలకు పైగా వృద్ధి కావడంతో విద్యుత్ వినియోగానికి మూడు వేల ఐదు వందల యాభై ఐదు కోట్ల రూపాయల మేర ఖర్చు పెరిగిందని కాగ్ పేర్కొంది. పనుల అప్పగింతలో నిబంధనలు పాటించలేదని, భూకంపాలకు సంబంధించిన అధ్యయనాలు చేయకుండానే మల్లన్న సాగర్ను నిర్మించారని కాగ్ తప్పుపట్టింది. పలు జలాశయాల ముంపు వల్ల ప్రభావితం అయిన నిర్వాసితులకు పునరావాస కార్యక్రమాలు చేపట్టనే లేదని పేర్కొంది. ఈ ఏడాది జూన్ నాటికి పూర్తి కావాల్సిన ప్రాజెక్టు నిర్మాణం ఇంకా ఏళ్ల తరబడి కొనసాగే అవకాశం ఉందని చెప్పింది. ఇక ప్రాణహిత ప్రాజెక్టు పనులపై ఇప్పటికే ఖర్చు చేసిన ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు నిష్ఫలం అయ్యాయని తప్పుపట్టింది. రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి